Hello viewers, this is Dr Nithesha. Sex చేసిన తర్వాత మాకు కొంచెం బ్లీడింగ్ అయింది మేడం అని చెప్తూ ఉంటారు. దీన్ని పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాం. అంటే కలయిక జరిగిన తర్వాత వాళ్లకు కొంచెం బ్లీడింగ్ అనేది అవుతుంది. ఇది ఎందుకు సహజంగా అవుతుంది? కొంతమందికి లోపల వెజైనా అనేది, యోని భాగం అనేది చాలా తేమగా కాకుండా పొడిగా ఉంటుంది. అలాంటి వాళ్ళు యూజువలీ 30-40 ఇయర్స్ అబోవ్ వాళ్లకు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్లకు అవుతూ ఉంటుంది. కొంతమంది రఫ్ సెక్స్ చేసినప్పుడు కూడా ఇలా అవుతుంది. కొంతమందికి లోపల గర్భసంచి ద్వారం అంటే సర్విక్స్ దగ్గర ఏమన్నా పాలిప్స్ ఉన్నాయా, అంటే గడ్డల్లాగా ఏమన్నా తయారయ్యాయా, లేదంటే సర్వైకల్ ఎరోజన్ అంటే లోపల పుండులాగా ఏమన్నా అయ్యిందా, అలాంటి వాళ్ళకు కూడా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అయితే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వచ్చి మీ పర్స్పెక్యులం ఎగ్జామినేషన్ ఖచ్చితంగా చేయించుకోవాలి. డాక్టర్ గారు కింద చేపెట్టి చూసిన తర్వాత అది దేని వలన కలిగింది, ఏమైనా డేంజర్ ఉందా, లేకపోతే సింపుల్ రీజన్స్ వలననే మీకు అవుతుందా అని డయాగ్నోస్ చేస్తారు. కొన్నిసార్లు లోపల పూతలాగా కొన్ని గ్రోత్స్ వస్తాయి, దాన్ని క్యాన్సర్ అని అంటాము. సో ఒక్కొక్కసారి మీకు క్యాన్సర్ ఉన్నా కూడా ఇనీషియల్ స్టార్టింగ్ స్టేజెస్లో ఇలా పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. రేర్ కాజెస్ వచ్చేసి మీకు ఒకవేళ లోపల ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అంటే ఒక్కొక్కసారి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ క్లమైడియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలా కొన్ని ఉంటాయన్నమాట. సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ లోపల ఉన్నా కూడా బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి లోపల ఎండోమెట్రియోసిస్ అనే బాధతో సఫర్ అవుతూ ఉంటారు, దీనివల్ల బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఎండోమెట్రియల్ క్యాన్సర్ వల్ల, ఎండోమెట్రియల్ పాలిప్స్ వల్ల. సో there are చాలా రీజన్స్ ఉంటాయి అన్నమాట అవ్వటానికి. కాకపోతే మీకు బ్లీడింగ్ ఒకవేళ చిన్న ట్రీట్మెంట్తో కూడా మీకు తగ్గట్లేదు అని అనుకుంటే అప్పుడు వాళ్ళు స్కాన్ చేసి చూసి మీకు లోపల ఏ కారణం వల్ల ఇలా అవుతుంది అని చెప్తారు. మీకు ఒకవేళ కొత్తగా పెళ్ళయింది, మీరు కలిశారు అంటే బ్లీడింగ్ రావటం అనేది సహజం, ఎందుకంటే కన్యపొర అనేది చినుగుతుంది కాబట్టి. ఒకవేళ మీ ఏజ్ 30 ఇయర్స్ అంటే పిల్లల కోసం ట్రై చేసే వాళ్లకు భార్యాభర్తలు కలిసినప్పుడు ఇలా బ్లీడింగ్ అవుతుంది అంటే లోపల ఏమైనా పుండు తయారైందేమో, కాబట్టి ఖచ్చితంగా చెకప్స్ చేయించుకోండి. ఒకవేళ మీకు ఆల్రెడీ సంతానం కలిగారు, మీ ఏజ్ 35 ఇయర్స్ 40 ఇయర్స్ ఉన్నాయి, మీకు ఇట్లా కలిసినప్పుడు సడన్గా బ్లీడింగ్ కనిపిస్తుంది అని అనుకుంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే ఇలాంటి వాళ్లకు ఒక్కొక్కసారి క్యాన్సర్ వల్ల కూడా ఇలా బ్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇనీషియల్ స్టేజెస్లో మనం ఒకవేళ కనుక్కుంటే ఈజీగా ట్రీట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చు.